జీరో అని చెప్తున్నాను.
అంత లేదా? ఒక నిమిషం బ్రో,
లేదు జీరో పవన్ కళ్యాణ్.
ఎం ఎమ్మెల్యేగా గెలవలే
అరవకు అరవకు, వాస్తవాలు మాట్లాడు.
వాస్తవాలు
అన్నా.
ఒక నిమిషం మాట్లాడు, వాస్తవాలు మాట్లాడు.
మాట్లాడుతున్నాను, వాస్తవాలు మాట్లాడుతున్నా. చెప్పండి.
ఆ,
పవన్ అన్నని ఎంత ఎదవలాగా చూపించారంటే సినిమా ఉండు బ్రో,
అవును, అదే చెప్తున్నాను కదా.
ఆ, ఆ,
వాస్తవాలు మాట్లాడాలా? వాస్తవాలు చూపించారా?
అదే మాట్లాడు
ఆ,
పది సంవత్సరాలు ఉండు బ్రో,
మాట్లాడు.
ఆ,
పది సంవత్సరాలు కష్టపడిన ఫలితాన్ని ఆవుల దగ్గర ఎనుముల దగ్గర చూపించాడు పవన్ అన్న. అసలు ఆస్తులు అమ్మి అక్కడేమో మేలు చేస్తా ఉంటే బొక్కల రాజ్యమేగా నా బొంగుల సినిమా తీశాడు. అది సినిమా నాదే. జగనన్న మంచి నాయకుడు అవ్వచ్చు, బట్ చంద్రబాబు నాయుడు గారిని, పప్పు గారిని అవసరమా అంత గలీజ్గా చూపించాలా? పవన్ అన్న పది సంవత్సరాలు కష్టపడి ఆస్తులు అమ్ముకొని సినిమాలు కోట్లు కోట్లు వదులుకొని అంత సేవ చేస్తా ఉంటే పవన్ అన్న అంత వల్గర్ గా చూపిస్తారా?
బ్రో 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 ఒక్క నిమిషం. సరే సరే సరే, నువ్వు నువ్వు అన్నట్టు అనుకుందాం, నువ్వు అన్నట్టు అనుకుందాం.
ఆ చెప్పు,
ఇప్పుడు జనసేన సైనికులు అందరూ పదివేలు ఇరవై వేలు వాళ్ళ సొంత డబ్బు ఖర్చు పెట్టుకుని మా జగన్ మా చంద్రబాబు నాయుడు సీఎం అవ్వాలి, సారీ పవన్ కళ్యాణ్ సీఎం అవ్వాలి సీఎం అవ్వాలి చెప్పి బయట తిరుగుతారు. మరి బయట తిరుగుతుంటే ఏం చేయడం? ఏడు వెళ్ళి పొత్తిచ్చాడు తెలుగుదేశానికి, తెలుగుదేశానికి పొత్తిచ్చాడు.
ఏం చేసాం కొత్త అంటే బ్రో ఉండు, దీనికి సమాధానం నేను చెప్తా బ్రో.
ఇరవై నాలుగు సీట్లు, ఇరవై నాలుగు సీట్లు, నూట డెబ్బై సీట్లు, ఇరవై నాలుగు సీట్లు ఇస్తాడు.
ఓ పెద్ద మనిషి చెప్పేది నువ్వు బ్రో, క్వశ్చన్ అడిగినప్పుడు క్వశ్చన్ చెప్పినప్పుడు ఆన్సర్ వినాలా?
ఏంటి అసలు ఏం చేస్తాడు అసలు? దేనికి అసలు? సరే
ఆ.
సరే వినయ్ చెప్పు చెప్పు,
ఇప్పుడు ఆయన పవన్ అన్న వస్తే సీఎం అవుతాడా? ప్రాక్టికల్ గా మళ్ళా అది వాస్తవం, ప్రాక్టికల్ లైఫ్.
ఎమ్మెల్యేగా కూడా గెలవడు.
చెయ్యాలి.
జగన్ అన్నని ఉండు బ్రో, చంద్రబాబు నమ్ముకు వాళ్ళు ఎదుర్కొని నిలబడగలుగుతాడా? ప్రెజెంట్ సిచ్యువేషన్ తెలుసుకొని ఇరవై నాలుగు సీట్లు వాళ్ళు
అంటే ఆయన గెలవడానికి ట్రై చేయాలి కానీ జగన్ ఓడించడానికి ట్రై చేస్తాడా?
బ్రో ఆయన గెలవడానికి ట్రై చేస్తాడు. జగన్ అన్న అవినీతి చేస్తాడని చెప్పి ఆయన చెప్తున్నాడు. అది ఎందుకు పాయింట్ అవుట్ చేయట్లేదు?
ఆయన గెలవడానికి ట్రై చేయాలి కానీ
జగన్ అన్న మంచి నాయకుడు అవ్వచ్చు, బట్ పవన్ అన్న అంత గలీజ్గా చూపించాల్సిన అవసరం లేదు. చిరంజీవి గారిని, పప్పు గారు ఆయన అంత గలీజ్గా చూపించారు తెలుసా? ఒక పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎవరికైనా కనిపిస్తే ఆర్చికొని గుర్తులో రాటి పెట్టి ఎంగుతారు. ఏం అంత గలీజా? పది సంవత్సరాలు కష్టపడినాం, పవన్ అన్న సీఎం కాకపోయినా ఒక ఎమ్మెల్యే కావాలని మేము కష్టపడుతున్నాం. నా లౌడలో సినిమా తీస్తే జగన్
వార్డు మెంబర్ కూడా
అదే చెప్తున్నాను కదా భయ్యా, పవన్ ఎప్పుడు ఫ్యాన్స్ కష్టపడతారు,
అన్న జగన్ అన్న మంచోడే అవ్వచ్చు
కాదన్నా, వేరే వాళ్ళకి సపోర్ట్ ఇస్తే ఎమ్మెల్యే సీఎం యాడ్ అవుతాడన్నా.
పవన్ సీఎం అని ఎమ్మెల్యేలు అవ్వాలని చెప్పి అసెంబ్లీకి వెళ్ళాలని చెప్పి ఫ్యాన్స్ ఎంత కష్టపడతారు. మరి దానికి పవన్ కళ్యాణ్ ఏం చేస్తారు అదే చెప్తా అడిగితే నేను ఒక ఫ్యాన్ గాని ఆయన పవర్ ఆయన చెప్తాను కదా, ఒక ఫ్యాన్ గా కాదు ఒక సినిమా వస్తాను ఫస్ట్ ఎంతైనా కొట్టి సినిమాకి వెళ్తాను అంతే. నిజాయితీ ఒక ఎమ్మెల్యేని సరే అవ్వాలని కోరుకుంటే ఒక ప్రభాస్ ఫ్యాన్ గా. బట్ ఆయన ఏం చేస్తాడు? వెళ్ళే పక్క పార్టీ పొత్తిస్తాడు. ఏంటది? అది నిజాయితీ అనిపించుకోదు. ఇప్పుడు జగన్ చూడండి, తప్పు చేసినా ఒప్పు చేసినా ఒక్కడే నిలబడ్డాడు, ఒక్కడే చేస్తాడు. నేను ఓడిపోయిన పర్లేదు, ఒక్కడే రెండు వేల పద్నాలుగులో చేశాడు, ఓడిపోయాడు. మళ్ళీ అదే కష్టంతో పోటీ పడ్డాడు, రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల సీఎం అయ్యాడు.
బ్రో. ఒక నిమిషం బ్రో, ఈ మనిషి అన్నాడు యాంకరు, పవన్ అన్న వస్తే సీఎం అవ్వడని ఆయనే అన్నాడు. ఆయనే అన్నాడు యాంకర్ గా.
అవును, ఒంటరిగా పోరాడాల, ఎంతైనా సరే ఎత్తు పోరాడు.
అలాంటి పోరాడదాం పది సంవత్సరాలయ్యా, కెరీర్ వేస్ట్ చేసుకోమంటావా?
అవునయ్యా, పది సంవత్సరాలు మరి పక్కన ఇవ్వకూడదు.
కెరీర్ వేస్ట్ చేసుకోమంటావా?
ఇప్పుడు కొంతమంది జనసేన, ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు కొట్టుకున్నారు.
మళ్ళా పదిహేను సంవత్సరాలు పది సంవత్సరాలు అనుకోబయ్యా, పది సంవత్సరాలు కష్టపడ్డాడు.
అదే చెప్తున్నా.
నా లోడాలు పవన్ అన్న ఫ్యాన్స్ పవన్ అన్న ఫ్యాన్స్ అంటారు. ఓటేశారా? ఓటేశారా చెప్పండి? ఇన్ని మాటలు మాట్లాడతారు కదా. నువ్వు అన్నావు ఏమన్నా ఏమన్నావు? ఆయన సింగిల్ గా రావాలా? సింగిల్ గా వస్తే ఇప్పుడు గెలవాలని సిచ్యువేషన్ అది. ఒక్కొక్క పార్టీకి నలభై సంవత్సరాల కెరియర్ ఉందా?
అవును,
వైఎస్ రాజశేఖర రెడ్డి ఒక నిమిషం అన్న, నేను ఒకటి అడుగుతా అన్న, Jagan అన్న ఒక నిమిషం అన్న, జగన్ అన్న ఒక
Brother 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 జగన్ కంటే కూడా పవన్ కళ్యాణ్ ఫస్ట్ పార్టీ పెట్టాడు.
అది ఉండొచ్చు, ఆయన జగన్ అన్న ఎంతైనా చేసి ఉండొచ్చు, బట్ వాళ్ళ నాన్న సెంటిమెంట్ ఉంది కొంచెమన్నా.
ఆ
రోడ్లు పడ్డాయి, పవన్ ఒకటే బ్రో, సినిమా సినిమాగా చూపించాలి.
ఈయనకి వాళ్ళ అన్న సెంటిమెంట్ ఉంది ఆ
అదేంటి పవన్ అన్న అంత గలీజ్గా చూపిస్తారు? ఆవులు కాడా ఎనుములు కాడా ఏంది? పది సంవత్సరాలు కష్టపడ్డాడు, తన రక్తం పెట్టాడు. నేను చూసాగా స్పీచ్, నరాలు కదిలినాయి.
అవును, తను తను ఫామ్ హౌస్ లో ఆవులే పెంచుకుంటాడు కదా, ఫామ్ హౌస్ లో ఆవులే పెంచుకుంటాడు కదా తను.
ఏం బ్రో, ఆవులు పెంచితే దాన్ని అంత ట్రోల్ చేయాలా?
ఆ
ఆయన చేసిన సేవ ఏమీ లేదా? ఆ వంద కోట్లు సినిమాకి ఇస్తామంటే ఆయన పోయి అక్కడ రాజకీయాలు అవమానాలు పడాల్సిన అవసరం ఏముంది?
వంద కోట్లు ఏమి ఇవ్వలేదు బ్రో, ఇరవై కోట్లు ముప్పై కోట్లే.
ఆ ఎవరికేం డబ్బులు ఇవ్వలేదా? కౌలు కౌలు రైతులకు డబ్బులు ఇవ్వలేదా?
ఎంత ఇచ్చాడు బ్రో?
ఎంత అయితే బ్రో, నువ్వు ఇచ్చినావా?
ఆ ఓ ముప్పై కోట్లు ఇచ్చింటాడా?
నువ్వేం మాట్లాడుతావు మైక్ పెట్టుకుని? నువ్వేమో ఒక రూపాయి ఇచ్చినావా?
ఓ ఓ ముప్పై కోట్లు ఇచ్చింటాడా?
నేను అనేది ఒకటే, జగనన్న చెడ్డ నేను అనట్లే, బట్ వేరే పార్టీని కించపరిచే హక్కు మీకు లేదు.
ఆ ఆ
పది సంవత్సరాలు కష్టపడి పవన్ అన్నని నా ఏందంత గలీజ్గా చూపిస్తారు పవన్ అన్నని? కాదు బ్రో, యాడి పెద్ద మనిషి ఆ అంత దరిద్రంగా చూపించకూడదు.
అన్న ఎవరైనా మంచిగానే చూపించాలి, అట్లా అన్నట్టు అన్నట్టు చూపించాలి. అది వాడు చాలా తప్పన్న.
అదే పరిస్థితి జగనన్న కూడా వస్తాదే, ఈసారి చూపిస్తాం.
అదే చూడండి అన్న, నాగన్న దో ఇది తెలంగాణ కాబట్టి సరిపోయింది. ఆంధ్రలో అయితే స్క్రీన్ చినిగిపోతాయి అంతే. అట్లా కానీ చూపిస్తే అదే ఎట్ట పడితే చూపిస్తే మాకు మేము మాకు ఉండవా అసలు?
ఇప్పుడు ఆ గుద్ర దమ్ముంటే ఆర్జీవి గారిని రమ్మను, అంత తీగ తీశాడు కదా, ఇప్పుడు ఇక్కడ వచ్చి మాట్లాడమను.
ఎ- ఎంత పడుతుందో తెలుసు అసలు అట్లా చేయకూడదు అసలు. కావాలంటే అన్న అన్న ఉండన్న అన్న అన్నాగన్న అన్నాగన్న అదే అన్న అన్న ఇప్పుడు మేము ఇదో- ఇదో ఇప్పుడు ఆగండి.
పవన్ అన్న ఫ్యాన్స్ మండిపోయి ఉన్నారు, ఆయనకు మేము పర్సనల్ గా కాదు. పవన్.